Hi hello, welcome to 24/7 news TV. దేశవ్యాప్తంగా థియేటర్లలో పుష్ప 2 సినిమా హంగామా నడుస్తోంది. కాబట్టి క్రిస్మస్ వరకు పెద్ద సినిమాలేవి రిలీజ్ కాకపోవచ్చు. ఇక ఈ వారం థియేటర్లలో సిద్ధార్థ్ నటించిన మిస్ you అనే డబ్బింగ్ చిత్రం మాత్రమే విడుదలవుతోంది. మరోవైపు ఓటీటీలో మాత్రం సినిమాలు, వెబ్ సిరీస్ల సౌండ్ గట్టిగానే వినిపిస్తోంది. ఈ వారం మొత్తం మీద సుమారు 30 పైగా సినిమాలు, సిరీస్లు స్ట్రీమింగ్కు రానున్నాయి. ఇందులో మలయాళ థ్రిల్లర్ బోగెన్ విల్లా ఆసక్తి రేపుతోంది. తెలుగులోనూ ఈ సినిమా స్ట్రీమింగ్కు రానుంది. అలాగే సింగం అగైన్, డిస్పాచ్ సినిమాలతో పాటు harikatha అనే తెలుగు వెబ్ సిరీస్ కూడా చూడదగినవే. మరి ఓటీటీలో వచ్చే సినిమా లిస్ట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నెట్ఫ్లిక్స్ చూసినట్లయితే the shapes of love అనే Japanese series, the Great British Baking Show Holidays season 7 ఈ రోజు నుండి స్ట్రీమింగ్ కానున్నాయి. జేమియా ఫాక్స్ అనే ఇంగ్లీష్ సినిమా, పోలో అనే English web series, rugged rugby అనే కొరియన్ వెబ్ సిరీస్ డిసెంబర్ 10 నుండి స్ట్రీమింగ్ కానున్నాయి. మకల్యాస్ వాయిస్ అనే ఇంగ్లీష్ సినిమా డిసెంబర్ 11, మారియా అనే English cinema December 11, 100 Years of Solitude అనే Spanish web series December 11, Queer Eye season 9 అనే English web series December 11, the Auditors అనే Korean web series December 11, the Kings of Tupelo అనే English web series December 11, How to Make Millions Before Grandma Dies అనే థాయ్ సినిమా డిసెంబర్ 12 నుంచి, లా పల్మా అనే నార్వేజియన్ వెబ్ సిరీస్ డిసెంబర్ 12 నుంచి, నో గుడ్ డీడ్ అనే ఇంగ్లీష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 12 నుంచి, 1992 అనే స్పానిష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 12 నుండి, క్వారీ అనే ఇంగ్లీష్ మూవీ డిసెంబర్ 13 నుండి, డిజాస్టర్ హాలిడే అనే ఇంగ్లీష్ సినిమా డిసెంబర్ 13 నుండి, మిస్ మ్యాచ్డ్ సీజన్ 3 అనే హిందీ వెబ్ సిరీస్ డిసెంబర్ 13 నుండి, టాలెంట్లెస్ టకానో అనే జపనీస్ వెబ్ సిరీస్ డిసెంబర్ 14 నుండి స్ట్రీమింగ్ కానున్నాయి. అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూసినట్లయితే సీక్రెట్ లెవెల్ అనే ఇంగ్లీష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 10 నుండి, సింగం అగైన్ అనే హిందీ సినిమా డిసెంబర్ 12 నుండి, బండీష్ బండిట్స్ సీజన్ 2 అనే హిందీ వెబ్ సిరీస్ డిసెంబర్ 13. Disney plus హాట్స్టార్లో చూసినట్లయితే డ్రీమ్ ప్రొడక్షన్స్ అనే ఇంగ్లీష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 11 నుండి, ఎల్టన్ జాన్ అనే ఇంగ్లీష్ మూవీ డిసెంబర్ 13 నుండి, harikatha అనే తెలుగు వెబ్ సిరీస్ డిసెంబర్ 13 నుండి, ఇన్విజిబుల్ అనే స్పానిష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 13 నుండి, బూకీ సీజన్ 2 అనే ఇంగ్లీష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 13 నుండి, ప్యారిస్ అండ్ నికోల్ అనే ఇంగ్లీష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 13 నుండి స్ట్రీమింగ్ కానున్నాయి. ఇవి కాక ఈ వారం మధ్యలో కొన్ని ఓటీటీ సంస్థలు అప్పటికప్పుడు కొత్త సిరీస్లను స్ట్రీమింగ్కు తీసుకొచ్చే అవకాశం ఉంది.